రాత్రి రాత్రికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆవిడకి నోటీస్ ఇచ్చారు అని అంటే అంత భయపడిపోతున్నారా? లేకపోతే నిందితుల్ని ప్రొటెక్ట్ చేయడానికి మీరు ఇన్ని డ్రామాలు ఆడుతున్నారా? ఇవాళ చెప్తున్నా, డిప్యూటీ సీఎం అయినటువంటి Pawan Kalyan గారు మైకుల ముందు ఊగిపోయారు కదా, సుగాలి ప్రీతికి అన్యాయం జరిగిందని ఎగిరి ఎగిరి గంతులేశారు కదా, ఆమె కాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడినటువంటి మీరు ఎక్కడున్నారయ్యా? నిద్రపోతున్నారా? ఇవాళ ట్రైబల్ ఇలాంటి సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి అని మీ కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైతున్నా కూడా ఎక్కడున్నారో, ఏ షూటింగ్ లో ఉన్నారో, అట్లీస్ట్ ఆవిడ యాత్రకైనా కూడా పర్మిషన్ ఇప్పించుకోలేని పరిస్థితుల్లో మీ పదవులు ఉన్నాయని అంటే వాటికి సిగ్గుపడి రాజీనామాలు చేయండి. మీ మీ స్వలాభాల కోసం, మీ అధికార మదం కోసం, మీరు పదవుల కోసం ఆ రోజు సుగాలి ప్రీతిని వాడుకున్నారు. ఇవాళ సుగాలి ప్రీతి తల్లికి న్యాయం చేయక సిబిఐకి అప్పచెప్పితే కూడా ఆ సిబిఐ వనరులు లేవు అంటే ఒక ట్రైబల్ ఉమెన్ కి న్యాయం చేయడానికి మీ దగ్గర వనరులు లేవా? ఇది ఎంత నిస్సిగ్గుమైనటువంటి పరిపాలన అనేది ఒకసారి ఆలోచించాలి.